ఏంటంటే నాకు Komali మీద ఇంట్రెస్ట్ పెరుగుతుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను పండుగ గురించి చెప్దాం అనుకుంటున్నా క్లియర్గా. ఇప్పుడు సమ్ అదర్ గర్ల్స్తో మాట్లాడినా, సమ్ అదర్ గర్ల్స్ని కలిసినా తను ఓచుకోలేకపోతుంది. పర్సనల్ లైఫ్లో నేను ఏం చేసినా నీకు సంబంధం లేదు, చాలా సీరియస్ చెప్తున్నది. ఎందుకంటే నీకు ఇప్పటికి పది పదిహేను సార్లు మజాక్ మజాక్ అయిపోతుంది. ఊకే నేను ఇప్పుడు కాదక్క, ఇప్పుడు నేను ఏదైనా అమ్మాయితో మాట్లాడినా ఆ పిల్ల బాగా సీరియస్ అవుతుంది.
మేము చెప్పి చెప్పి మేము ఎర్రిపుకలమైనాం మరి ఆమెకి. వాడు ఇష్టం కావాలి నా వాడు పెళ్ళి వరకు నేను పెళ్లి చేసుకుని అంటుంది ఆ పిల్ల.
అది తప్పు, అది ఎట్లయితుంది? మరి నా ఫోటో మరి నా ఫోటో ఎందుకు పెట్టుకుంటున్నాను?
మాటలు మంచి చక్కగా మాట్లాడు.
నిజంలో ఉండలేకపోతున్నావా? నువ్వు ఖరాబ్ అవుతున్నావు, వాడిని ఖరాబ్ చేస్తున్నావు. ఆమె ఆమె క్యారెక్టర్ నచ్చిందంట, ఇబ్బంది.
అంట ఊకే ఆయన వెనకాల పడుతున్నావు అంట, ఆయనకి ఇబ్బంది అవుతుందంట.
మళ్ళా లేకపోతే
మీ అందరికి నేనే ప్రాబ్లం అంటే వదిలి తెంగుర్రి నన్ను. నీకు బ్రేకప్ అయింది బ్రేకప్ అయింది నాకు వేరే కావాలి వేరే వాడు కావాలి, నీకు అదే ఉంటది మనసులో.
మాట్లాడినా ఏమైతే మాట్లాడినా నీకు సంబంధం లేదు.
గుద్ద వాళ్ళ ఇంకా నీది కాదు వాళ్ళది.
మన మధ్యలో దిమాగ్ ఖరాబ్ చేద్దాం ఏంది, కిరికిరి పెట్టేదాన్ని ఏంది?
ఇప్పుడు ఏం పీకావు?
ఈమా ఈమా ఊసరవల్లి రంగు రంగు మారుస్తుంటది.
ఆ నీ అంత ఊసరు వాళ్ళని కాదులే అయ్యా.
So hey people, welcome back to channel. So ఇది ఏ ఛానల్లో పడుతుందో నాకు క్లారిటీ లేదు. బట్ థింగ్ ఏంటంటే నేను మొన్నటి నుంచి ఎక్స్ప్రెస్ చేద్దాం అనుకుంటున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు కొంచెం టైఫాయిడ్ వచ్చింది. నేను ఇప్పటికీ హాస్పిటల్లో పడి కూడా త్రీ డేస్. నాకు రోజుకి రెండు గ్లూకోజ్లు ఎక్కుతున్నాయి. సో ఈ గ్లూకోజ్ ఎక్కుతూ కూడా నేను ఈ ఈ పలానా పరిస్థితి ఒక ఒక చెప్తున్నానంటే అర్థం చేసుకోండి గైస్ ఎంత సీరియస్ ఉందో. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను పండుగ గురించి చెప్దాం అనుకుంటున్నా క్లియర్గా. సో పండుకి నాకు బ్రేకప్ అయ్యి ఆల్మోస్ట్ టెన్ మంత్స్ అవుతుంది. బట్ ఇంకా పండు నా మీద లవ్ అనేది అట్లనే ఉంది. బట్ నాకైతే జీరో పర్సెంట్ ఇంట్రెస్ట్ లేదు, అది కుల్లా చెప్పేసిన. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు సి ఎవరిదైనా పర్సనల్ లైఫ్ వాళ్ళదే. ఇప్పుడు పండుగ పర్సనల్ లైఫ్ ఉంది, నాదో పర్సనల్ లైఫ్ ఉంది. సో నా పర్సనల్ లైఫ్లో నేను ఎవరితోనో ఫోన్ మాట్లాడినా, ఇప్పుడు సమ్ అదర్ గర్ల్స్తో మాట్లాడినా, సమ్ అదర్ గర్ల్స్ని కలిసినా తను ఓచుకోలేకపోతుంది.
అది తప్పది. ఎందుకంటే if I was తన లవర్ అయితే తను ఏం చేసినా నేను ఒప్పుకుంటుండే, అంత పెద్ద స్టోరీ అయిపోతుంది. ఇక అయ్యింది ఏదో అయిపోయింది బాయ్. నేను కూడా తెక్కిద్దాం అనుకుంటున్నా. ఇన్ని రోజులు మజాక్ మజాక్ అయిపోతుంది. ఎందుకు మజాక్ అంటే నేను నవ్వుతూ మాట్లాడుతున్నా, అది నా తప్పు, అర్థమైపోయింది. నేను తప్పు చేసేస్తున్నా. ఈ పండు సీరియస్ వార్నింగ్ ఇస్తున్నా, ఇప్పుడు ఈరోజు వార్నింగ్ ఇస్తా, ఏ నువ్వు ఇలా చేయకే అని. మళ్ళీ రేపు మార్నింగ్ మళ్ళీ నేను నవ్వుతూ మాట్లాడుతున్నా. సో ఇది పెద్ద తప్పు అయిపోయింది. సో నేను మౌనిక అక్కకి, సనాకి, ఇంకోటి మౌనిక వాళ్ళ ఫ్లాట్ కిందే ఉన్నా, అండ్ పండుకి క్లారిటీ ఇచ్చేద్దాం అనుకుంటున్నా. ఏంటంటే నాకు Komali మీద ఇంట్రెస్ట్ పెరుగుతుంది. అది ఇంట్రెస్ట్ అంటే ఇక ప్రేమ ప్రేమ అనొచ్చు, ఇంకేమైనా అనొచ్చు, కానీ అదొక అదొక తెలియని థింగ్ వచ్చేసింది ఆమె మీద. సో అది నాకు మనస్ఫూర్తిగా ఇష్టం అమ్మాయి మీద వచ్చేసింది కాబట్టి నేను ఇది క్లారిటీగా చెప్పేద్దాం అనుకుంటున్నా మౌనిక అక్కకి, పండుకి, వీళ్ళందరికీ. అండ్ ఇంకోటి ఇదైతే పండు నీకే చెప్తున్నా, నా పర్సనల్ లైఫ్లో నేను ఏం చేసినా నీకు సంబంధం లేదు. చాలా సీరియస్ చెప్తున్నా ఇది. ఎందుకంటే నీకు ఇప్పటికి పది పదిహేను సార్లు మజాక్ మజాక్ అయిపోతుంది. ఇది నా పర్సనల్ లైఫ్. నా లైఫ్లో ఎవరైనా ఉండొచ్చు, పోవచ్చు, నేను తెచ్చుకుంటా, అది నా ఇష్టం, అది నీకు సంబంధం లేదు. సో ఇది పండుతో క్లారిటీ మాట్లాడదాం అనుకున్నా. అండ్ నేను ఇప్పుడు మౌనిక వాళ్ళకి ఫోన్ చేస్తా, కిందికి రమ్మంటా.
హలో,
ఎక్కడ చెల్లమ్మా?
పైన అన్న.
జర మీ అపార్ట్మెంట్ కింద ఉన్నారా? ఒకటి సీరియస్గా ఒక మ్యాటర్ మాట్లాడాలి. అట్లానే మౌనిక అక్కని రా పట్టుకొని, మౌనిక అక్కని నువ్వు ఇద్దరు రండి. అండ్ పండు ఉంటే పండుని కూడా తీసుకురా.
పైకి రావే, నేను అసలు మొహం కడగలేదు.
వద్దే బాబు, పైకి నేను వచ్చి మాట్లాడేంత ఓపిక లేదు నాకు, లేదు. నేను ఇప్పుడే గ్లూకోజ్లు ఎక్కినా, నేను ఫుడ్ తినాలి, వెళ్ళి ఇడ్లీ తినాలి. మీరు కిందికి వచ్చేసి నేను మాట్లాడేసి రపరప వెళ్ళిపోతా. రా వస్తుంది గాయస్, నేనైతే మాట్లాడేస్తా. నేనైతే ఎందుకంటే లోపల అవన్నీ వద్దు మనకు పంచాయతీలు. నాకు నా లైఫ్ ఇంపార్టెంట్. నా వల్ల ఒకళ్ళు ఇబ్బంది పడొద్దు, నా వల్ల రేపటి దినం నీ వల్ల నా లైఫ్ స్టక్ అయిపోయింది అని చెప్పి ఆ పిల్ల నన్ను అనొద్దు. క్లియర్ రాగానే మాట్లాడు. సో గాయస్ మనం మాట్లాడుతూనే ఉంటాం కాబట్టి ఇవన్నీ పంచాయతీలు ఉండవు, అది క్లియర్. ఇక అది ఎంతవరకు ఉంటుందో అంత. రాక నీతోనే మాట్లాడాలి చాలా.
కక్కుర్తి పడతావు ఎందుకే?
అమ్మ జర ఏసీ ఉబ్బరిస్తుంది ప్లీజ్ అమ్మ.
ఏ సాయి దారా, ఏమైంది? ఆ సీరియస్ ఏదో మాట్లాడతా వచ్చి మాట్లాడు.
చెప్పురా ఏమైంది?
ఏడికి పోతున్నారు అసలుగా?
క్రికెట్ ఆడబోతున్నా, చెప్పురా ఏమైందో.
అంటే నా లైఫ్ కన్నా నీకు క్రికెట్ ఇంపార్టెంటా?
అరే నీ పూకుల లైఫ్ నీది ఎప్పుడో పోయింది కానీ చెప్పు.
చూసినా చూసినావా అక్క?
అట్లా అన- అంటావా? అట్లా అన్న అనొచ్చా?
మరి ఆడు ఏమైందో చెప్పు అంటే
మీ ఇద్దరు మంచిగా ఉంటే
మా అన్నని అట్లా అంటావారా? వేస్ట్ గా
సరే వద్దాక ఆడొద్దు, ఆడ ఆడొద్దు, పంపిద్దాం.
కావాలని బీజం పడుతుంది కదా నీ బాధ.
ఆడు మూడు ఆఫ్ చేస్తాడు, ఆడు
అట్లా కాదు.
ఆడొద్దాడు దరిద్రుడు.
చిల్లరోడా అన్న ఏసీ అయ్యే నువ్వు పోరా ఫస్ట్ ఇటు
సరే,
అది నవ్వుతుండే మళ్ళా.
నుంచి. ఇట్రా ఇట్రా
మామ ఆగు.
నీకు అరే మీకు ఏందిరా మీ బాధలు?
నేనే అనుకుంటున్నావా? వీడు వీడు ఎటువంటి వాడు తెలుసా? బాధలున్నా కానీ అమ్మాయి కావాలి వీడికి, అటువంటి నా కొడుకు.
అవును మరి నాకు అమ్మ కావాలి బాధలు ఉంటే.
అమ్మ కాదు, అమ్మాయి, అమ్మాయి లేడీ, ఒక అమ్మాయి.
అమ్మాయా?
ఏంటి చెప్పు, ఎందుకు పిలుస్తున్నా? పైకి వస్తే మాట్లాడతాం కదా.
చిల్లర గోలిగాడు.
రెడీ కాలేం కదరా.
సరే చెప్పు,
అరే చెప్పు ఏమైందిరా? బాగాలేమన్నా కూడా పిలిచినావు, ఏమైంది?
అక్క ఇది నీకు మొన్న నేను చెప్దాం అనుకున్నా అక్క, నాకు ఈ పండు పద్ధతి నచ్చుతలేదు. ఊకే నేను ఇప్పుడు కాదక్క, ఇప్పుడు నేను ఏదైనా అమ్మాయితో మాట్లాడిన ఆ పిల్ల బాగా సీరియస్ అవుతుంది.
మేము చెప్పి చెప్పి మేము ఎర్రిపుకలమైనాం కదా మరి ఆమెకి.
ఇప్పుడు సపోజ్ ఏదో ఫ్రెండ్లీగా మాట్లాడుతానో లేదా ఏమో అమ్మ నా కాలేజ్ ఫ్రెండో స్కూల్ ఫ్రెండో లేకపోతే ఏదో సంథింగ్ ఉండొచ్చు, నాకు ఆమె బ్రాండ్లు కూడా ఇవ్వచ్చు. ఆ పిల్ల అట్లాంటి అమ్మాయిలతో మాట్లాడినా ఈమె చాలా సీరియస్ అవుతుంది. సో నాకు ఇవన్నీ వద్దు.
ఎందుకు సీరియస్ అవుతుంది?
ఏమో నాకే తెలుసు, ఇంకా ఆ పిల్ల నన్ను ఇష్టపడుతుంది, నేను వద్దని చెప్తున్నా కూడా.
అవును ఆ పిల్ల చెప్తుంది, ఓపెన్ చెప్తుంది, ఇష్టపడుతుంది నా పిల్ల, నాకు ఆడు ఇష్టం కావాలి, నా వాడు పెళ్ళి అయ్యేంత వరకు నేను పెళ్లి చేసుకుని అంటుంది ఆ పిల్ల.
అది తప్పు, అది ఎట్లయితుంది?
మరి మీరు ఇద్దరు ఒకటే దగ్గర ఉంటే అట్లానే ఉంటది కదన్నా.
అవన్నీ వద్దు. కానీ నాకు Komali మీద కొంచెం ప్రేమ వస్తుంది అక్క రోజు రోజుకి.
ఏమిటో ఇవాళ రెక్కలొచ్చినట్టు వింతగా.
ఏంద్రా ఆ పిల్ల చిన్న పిల్లరా, చదువుకుంటుంది, నీకు సెట్ అవ్వదు ఆ పిల్ల.
నేను కూడా చిన్నోడినే మొన్న మొన్న
ఆ పిల్ల కెరియర్ మనం చిన్న డిస్టర్బ్ చేసినా ఆ పిల్ల కెరియర్ ఖరాబ్ చేసిన వాళ్ళం అవుతాం.
అవునక్క, అది నేను ఆ పిల్ల మాట్లాడుకుంటాం, నేను ఫోర్స్ఫుల్ అయితే చేయను కదా ఏదైనా.
వచ్చింది మేడం వచ్చింది.
అది వచ్చింది
గొల్లి గొల్లి ఎందుకు వచ్చింది?
జోక్ ఇప్పుడు నువ్వు వీడియో కొడుతున్నావు అని ఏమో అనుకుంటుంది రా అది. మళ్ళీ అటు సైడ్ నుంచి రమ్మంట.
అట్రా బొమ్మ వచ్చింది, బొమ్మ
నీకోసం బొట్టు కూడా పెట్టుకుంటుంది ఆ పిల్ల.
బొట్టంది.
ఏందిరా అంత చేంజ్ అవుతుంది ఆ పిల్ల నీకోసం?
ఏంటి ఎందుకు పిలిచారు?
ఏంటి
ఏందన్న పిలిచిండు ఏదో చెప్తున్నాడు, నా భయం అవుతుంది.
ఇప్పుడే కదా ఆడికెళ్ళి వచ్చినావు, నన్ను వదిలిపెట్టొచ్చి నన్ను వదిలిపెట్టొచ్చి మళ్ళీ నువ్వు నన్ను సపరేట్ పిలవాల్సిన అవసరం నిన్ను నీతోనే వస్తుండే కదా.
వాళ్ళిద్దరికి ఎట్టు ప్రేమ.
నువ్వు నాతో వచ్చి వద్దు ఎప్పటి నుంచి, ఎందుకంటే నువ్వు మారతలేవు నా కోసం. ఊకే నా గురించి ఆలోచిస్తుంది తప్పది.
నేనెందుకు ఆలోచిస్తా పిచ్చా?
ఆలోచిస్తలేవా?
సరే చెప్పు, దానికి మాకు చెప్పింది దానికే అయిపోతుందా?
నీ ఫోని నీ ఫోని ఫోని దెంగుతా.
లోపల లాక్.
ఆ ఫోన్ లాక్ ఓపెన్ చేయి ఇప్పుడు, అబద్ధం ఆడుకుని లాక్ ఓపెన్ చేయి. ఇదేంది ఇది ఆలోచించలేనప్పుడు ప్రామ్ ఇది ఎవడోడు, ఈ పుగ్గడెవడు, నేను పుగ్గత్తేవరు ఆమె.
ఓసే
మరి నా ఫోటో మరి నా ఫోటో ఎందుకు పెట్టుకుంటున్నాను?
మాటలు మంచి చక్కగా మాట్లాడు. నా
ఏ ఆగరా, మెల్ల మాట్లాడు, నీకు ముందే హెల్త్ బాగాలేదు.
మళ్ళీ దీని మీద మరి అయిపోయింది కదా, అయిపోయింది కదా, ఫోటోలు ఎందుకు పెట్టుకొని తిరుగుతుంది?
ఎందుకే పండు వద్దంటుంటే వాడికి మళ్ళీ వాడి లైఫ్ లోకి దూరి ఎవరితో మాట్లాడినా సీరియస్ అవుతున్నావు అంట, ఏదైనా సీరియస్ అవుతున్నావు అంట.
ఇగో నా దాంట్లో నా ఫోటోలే ఉంటాయి. ఇగో ఈ ఫోన్ చూడు,
ఏమైతుంది? నువ్వు ఒక విజన్ లో ఉండలేకపోతున్నావా? నువ్వు ఖరాబ్ అవుతున్నావు, వాడిని ఖరాబ్ చేస్తున్నావు.
ఇగో నా ఫోటోలే ఉన్నాయి.
ఏంది పండు చెప్పే ఆడు చాలా.
నీకు మొన్న చెప్పినా లేదా?
వద్దు అవన్నీ చేయకు, మర్చిపోయాను.
ఇప్పుడు ఏంది అది చెప్పు, మాకు చెప్పింది ఆమెకు చెప్తే అయిపోతుంది కదా, ఆమె ఎట్లా రియాక్ట్ అవుతుందో కావాలి కదా.
ఏంటి
ఏంది
ఏంటిది?
ఏంటి చెప్తావు?
మరి అవసరం నన్ను వదిలేంగా అంటున్నా.
ఏ చెప్పేరా ఏం ఇప్పుడు మనకి చెప్పింది ఆమెకి చెప్పా అంటున్నా, మాకేం చెప్పాలి మాకు.
అయ్యో
అరే Komali మీద ప్రేమ వస్తుందంట, నువ్వు నచ్చడం లేదంట, నువ్వంట ఊకే ఆయన వెనకాల పడుతున్నావు అంట, ఆయనకి ఇబ్బంది అవుతుందంట.
ఆమె ఆమె క్యారెక్టర్ నచ్చిందంట, ఇబ్బంది అవుతుందంట, ఆ పిల్లని రివీల్ చేద్దాం అనుకుంటున్నంట.
ఇది క్లియర్.
పిచ్చి పట్టిందా?
పిచ్చి పట్టింది నా లైఫ్, ఇది నా పర్సనల్ లైఫ్.
బయటకు వచ్చి మాట్లాడి గుద్దలు బయటకు వచ్చి మాట్లాడు.
మాట్లాడా బయట అయినా ఇదే వస్తుంది ఆవాజ్, ఇక్కడైనా ఆవాజ్.
ఏ వాడు జోక్గా మాట్లాడతలే ప్రతిసారి నువ్వు.
అసలు సీరియస్ గా చెప్తున్నా బేబీ, నీకైనా ఇంత కూడా అనిపిస్తలేదా?
అది క్లారిటీ చెప్పక్క, నాకు సంబంధం లేదు.
ఒకడు వద్దంట ఊకే.
ఇప్పుడు ఏం చేయాలి? నాకు ఇసుకే కార్ పగల కొడతా,
నువ్వు కార్ నీ అమ్మ మీకు ఏందే
రాడ్ వేసేస్తాను. బయటకు వచ్చి మాట్లాడు. మీ వదిన మీ చెల్లిని దగ్గర నువ్వు వాళ్ళని చూసుకొని
గిది నచ్చట్లేదు ఈ వ్యవహారం.
ఒరే కాదే వాడు అన్నది కూడా అర్థం చేసుకో. ఇప్పుడు Komali కరెక్ట్ కాదురా నీకు, ఎందుకంటే ఆ పిల్ల చదువుకుంటుంది, చాలా చిన్నది, నువ్వు వేరే పర్ అంటే ఇద్దరు
అక్క నేను నా ఇష్టం, నేను మాట్లాడతా Komaliతో. సరే నాకు ఆమెను లవ్ చెప్పినా పర్లేదు, నేను ఏదో ఆమెని మంచిగా ఏదో క్లోజ్ ఉంటా, నేను ఆమెతో క్లోజ్ ఉంటా, ఆమెతో క్లోజ్ ఉన్నా మనకు మధ్యలో డిస్టర్బ్ చేయొద్దు.
నీ గొంతు పిసికేస్తా. తమాషాలు మాటలు మాట్లాడు. మేము
అసలు ఈ పిల్లకి సంబంధం లేదు.
పిచ్చిగాని పట్టిందా? ఎందుకట్లా మాట్లాడుతున్నావు?
ఎందుకే నేను ఏమని మొగుడు నాన్న ప్రేమిస్తున్నా
చేసుకో, నేను ఏమైనా ఇబ్బంది పెట్టానా?
మెల్లగా మాట్లాడరా, నీకు బాగాలేదు, ఎర్రి పుగ్గలు ఏ కావు, గొంతు పోయింది,
మళ్ళా లేకపోతే
మీ అందరికి నేనే ప్రాబ్లం అంటే వదిలి తెంగుర్రి నన్ను. వెళ్ళిపోతా అవసరమైతే ఏటన్నా.
వదిలిదెంగుడు కాదు. మరీ ఓవర్ అయిపోతున్నావు. నేను ఎవరితో మాట్లాడినా ఏదేదో మాట్లాడుతున్నావు జర చూసి.
ఎక్కడ చూసి నువ్వు చూసావా?
అబ్బా దెంగుతా
ఏడుస్తుంది లేరా.
నువ్వెందుకు ఇట్లా పెట్టుకొని ఒర్రుతున్నావు నాకు అర్థమైతలేదు.
మరి, లేకపోతే బీబీ దెంగిపిస్తారు.
నీ వల్ల అందరితో మాట్లాడిపించుకుంటున్నా, ఇవన్నీ ఏం కనిపించవు నీకు. బ్రేకప్ అయింది బ్రేకప్ అయింది, నాకు వేరే కావాలి వేరే వాడు కావాలి, నీకు అదే ఉంటది మనసులో. ఇప్పటికి ఎవరో ఫోన్ చేస్తున్నారు,
ఈమెకెందుకు ఈమెకెందుకు?
నాకు కావాలరా.
baby breakup అయిపోయిన తర్వాత ఎందుకు baby
What the hell, why the hell, నీకెందుకు?
మరి బ్రేకప్ నేను వెళ్ళిపోయినప్పుడు నా కోసం ఎందుకు వచ్చింది?
నీకు?
మరి బ్రేకప్ అయిపోయింది, మరి నేను ఇంటికి వెళ్ళి ఉంటున్నా కదా.
వస్తే నువ్వు అట్లా సఫర్ అవ్వద్దనే కానీ అసలు ఇది లాగ్ అవుతుంది, మీకు అర్థమవుతుంది. మీరు ఇద్దరు యూట్యూబ్ లో మీ పంచాయతీ అంతా పెట్టుకొని పరువు తీసుకుంటారు ఇద్దరు.
సరే వద్దు, సరే మీరు ఏం చేయాలి చెప్పండి.
ఆమెనే తీసుకుంటుంది పరువు.
ఇప్పుడు నేను ఏం చేయాలి చెప్పండి. నాకు అసలే నాకు ఇసుకు
ఏం చేయకు
వాడు వేరే అమ్మాయి లైక్ చేస్తున్నా అంటే
పోయింది తెలుసా.
ఏం చేయకు, నీ
నేనైతే
చేసుకో, సరే చేసుకో అజయ్, చేసుకో.
దారి నీది, నా దారి నాది. మళ్ళా ఇంకోసారి నువ్వు నా అమ్మాయిలతో మాట్లాడినా ఏ అమ్మాయిలతో మాట్లాడినా నీకు సంబంధం లేదు.
గుద్ద వాళ్ళ ఇంకా నీది కాదు వాళ్ళది.
ఎందుకు అగో
నీకు పిచ్చి దెంగిందా వాడు అంత.
నీకెందుకే ఎవరితో మాట్లాడితే?
నాకు రెచ్చగొట్టకు నువ్వు. నేనేమన్నా అన్నా? ఏమనలేదు, ఏ నా ముంగడే మాట్లాడుతున్నాడు అమ్మాయిలతో, నేను ఏమంటలేదు, సప్పుడు కాకుండా.
ఆవిడా
మళ్ళీ ఇప్పుడు వీడియో పెట్టంటే నిజంగానే దెంగుతా వాళ్ళని కూడా.
నేను మాట్లాడతా, నా ఇష్టం. దెంగుతావు, ఎందుకు దెంగుతావు నా దోస్తులని?
ఇంకెందుకు ఇవన్నీ ఎవరైనా ఎగుతారు, ఎందుకే ఎవరైనా లవ్ చేస్తారా అని.
మరి నువ్వు మధ్యలో అర్జున్తో తిరిగినావా? మన దోస్తు వస్తుంది అర్జున్తో, ఆ ఫ్రెండ్ అని తిరగలే.
ఎవరితో తిరిగినా నువ్వు చూసినావా? నువ్వు వెళ్ళి నువ్వు తీసుకొచ్చి నువ్వు తీసుకొచ్చి మాట్లాడిపించావు.
నేను తీసుకొచ్చి మాట్లా ఆహా మొడ్డ ఫీల్ నేను ఫీల్ అవ్వా మళ్ళా.
సరేనా? నేను తిరిగా నువ్వు ఫీల్ అయిపోయినావా? విల్లా దగ్గర తీసుకొచ్చి నువ్వు ఎవడు తాళి కట్టు, ఫ్రెండ్షిప్ బ్యాండ్ కట్టు, ఏమో పూకు కట్టన్నా నువ్వంటావు.
నువ్వు కూడా నువ్వు కూడా అట్లే ఉండు. నువ్వెందుకు ఫీల్ అవుతున్నావు నా విషయాలలో?
ఊగాడు పేరు తీయక మధ్యలో అనవసరంగా.
ఏమైనా చేసుకో, నాకు సంబంధం లేదు. మరి మాట్లాడుకో ఏమైనా ఉంటే.
నువ్వే మాట్లాడుకో. ఆ మడ్డ నాకేం అవసరం, దాంది నీది ఇద్దరిది అందరిది వాళ్ళు ఇంకా ఎవరిని ఆలోచించా, ముందే చెప్తున్నా.
ఏ లైట్ తీసుకో, లేవే దిగే.
కార్ పగలు తింటా.
రేపు వెళ్ళిపోతుంది కదా, నడుచుకుంటూ వెళ్ళిపోతుంది, మళ్ళీ తమాషాలు తింటుంది ఇది.
Pandu ఇట్రా.
ఇట్రా.
అన్ని యాక్టింగ్లు ఎందుకు దెంగుతున్నావు? ఆడివే మళ్ళీ ఎందుకు వస్తావు? అడే దెంగే మళ్ళా
నీకేం తెంగింది పిలిచిన
మళ్ళీ పిలుస్తారు రావాలని చెప్పి అడుగు నేను యాక్టింగ్ దెంగేది.
అయిపోయింది కదా అని పోయినా నేను. నీతోనే చప్పుడు మాట్లాడు, నీతో మాట్లాడే అవసరం కూడా లేదు నాకు.
అక్క ఇగో ఒకటి చెప్పాలా, ఇదంతా మజాక్. నాకు Komali మీద ఏం లేదు. ఆ చిన్నపిల్ల దాన్ని ఎందుకు లవ్ చేస్తా?
నేను కూడా మజాగే అన్నాను.
ఇప్పుడు నేను నార్మల్ ప్రాంక్ ఇది, ఉట్టిగా టైం పాస్ మాట్లాడా. టైం పాస్ మాట్లాడిందే తీసుకోవట్లేదు అంటే రేపు నేను ఫ్యూచర్ అమ్మాయి లవ్ చేస్తా, మళ్ళీ మన మధ్యలో దిమాగ్ ఖరాబ్ చేద్దాం ఏంది, కిరికిరి పెట్టేదాన్ని ఏంది, నా లైఫ్ ఖరాబ్ కాదు రేపు.
అరే నువ్వు ఇష్టం వచ్చింది చేసుకో. అదిగోండి వచ్చి అమ్మాయిలు అందరు విడుతుంది, పెళ్లి చేసుకుని విడుతుంది తిరగండి, పెద్ద ఫీల్ అయిపోతున్నా నేను. ఎవరిని ఏమన్నాను సరేనా? హ్యాపీగా Komali Komali ని తీసుకోపో, ఇంకెవరినైనా తీసుకుంటావు తీసుకో, నాకు అనవసరం.
అట్లా అట్లా అనలేవు ఎందుకు మరి? ఇప్పుడు ప్రాంక్ అని చెప్పగానే మాట మార్చినావు. మరి ఇందాక కార్లో ఉన్నప్పుడు ఏం తీసావు?
ఈమా ఈమా ఊసరవల్లి రంగు రంగు మారుస్తుంటది.
ఆ నీ అంత ఊసరు మళ్ళీ కాదులే అయ్యా, గుర్తు పెట్టుకో.
నేను
నీ అంత నీ నువ్వు అంత పోరా, నీకు హెల్త్ బాగాలేపో నన్ను.
నేను డబల్ నేను డబల్ ఊసరి, నేను గంటగా సెకండ్ సెకండ్ రంగు మారుతా. లావడ మాట్లాడదు.
అలా ఎందుకు ఇట్లా చేస్తారు మీరంతా తమాషా?
సరే వదిలే వదిలే, అరే వదిలే, ఆపేరా, పో దా పైకి వెళ్దాం.
ఏ.